గూడూరు పట్టణంలో పెరిగిపోతున్న ట్రాఫిక్ సమస్య, ఇబ్బంది పడుతున్న స్థానిక ప్రజలు. మున్సిపల్ అధికారులు, పోలీసు వారు అనేక మార్లు చెప్పినా క్లియర్ చేసిన కొన్ని రోజులకు మళ్లీ యథావిధిగా రోడ్డు ఇరువైపులా ట్రాఫిక్ అంతరాయానికి కారణమవుతున్న వ్యాపారస్తులు. ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితుల్లో స్థానిక ప్రజలు. భారీ వాహనాలకు అవుట్కట్స్ నుంచి రహదారి ఉన్న టౌన్ లోపల రోడ్డు నుంచి పోతున్న వైనం. ట్రాఫిక్ సమస్య కారణంగా ఏదో విధంగా యాక్సిడెంట్కి గురవుతున్న స్థానిక ప్రజలు. సరైన పార్కింగ్ ప్లేస్ లేకపోవడంతో ఇబ్బంది పడుతున్న వాహనదారులు. గూడూరు టౌన్లో వందల సంఖ్యలో తిరుగుతున్న ఆటోలు ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేస్తున్న వైనం. పోలీసులు ట్రాఫిక్ నియంత్రణ కోసం ఎన్ని ఆంక్షలు విధించినా అతిక్రమిస్తున్న వాహనదారులు. వీటిపై తగిన చర్యలు తీసుకుంటామని మున్సిపల్ అధికారులు, ఆర్టీఓ అధికారులతో చర్చించి ఎమ్మెల్యే గారి సహకారంతో ట్రాఫిక్ సమస్య పరిష్కార దిశగా చర్యలు చేపడతామని తెలియజేసిన గూడూరు డీఎస్పీ గీతామాధురి. గూడూరు పెద్ద మార్కెట్ సెంటర్ నుంచి సంగం థియేటర్ వరకు కాలువ పైన అక్రమ కట్టడాలు. రోడ్డుకు ఇరువైపులా ఉన్న అక్రమ కట్టడాలను తొలగించి ట్రాఫిక్ మరియు పొల్యూషన్ సమస్యను పరిష్కరించవలసిందిగా కోరుకుంటున్న స్థానిక ప్రజలు. వీటిపై గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారితో చర్చించి ఆయన సూచనల మేరకు పోలీస్ డిపార్ట్మెంట్ను కలుపుకొని త్వరలోనే ఈ సమస్యను పరిష్కరిస్తామని తెలియజేసిన మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు. ఈ సమస్యను సంబంధిత అధికారులతో చర్చించి పరిష్కరిస్తామని, ప్రజల శ్రేయస్సు అభివృద్ధి మా ప్రభుత్వ లక్ష్యమని గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ తెలిపారు.
ఈ ట్రాఫిక్ సంబంధించి ఏదైతే మనకి టవర్ క్లాక్ దగ్గర నుంచి సంగం థియేటర్ వరకు ఉందో దానికి బోత్ సైడ్స్ కొన్ని ఎన్క్రోచ్మెంట్స్ అంటే స్ట్రీట్ వెండర్స్ కొంత ఆక్యుపై చేస్తున్నారు. యాక్చువల్గా గతంలో కూడా చాలాసార్లు చాలా ప్రాబ్లమాటిక్గా ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో వాళ్ళందరినీ వెనక్కి సర్దించి మార్కింగ్ కూడా ఇవ్వటం జరిగింది బోత్ సైడ్స్. అయితే వాళ్ళు యథావిధిగా మళ్ళీ ముందుకు వచ్చి అంటే వాళ్ళకి మార్క్ చేసిన ప్లేస్ కాకుండా ఇంకా ముందుకు వచ్చి కూడా చేయటం వల్ల కొనుగోలుదారులు వచ్చి వాళ్ళ వాహనాలు రోడ్డు పక్కన ఆపటం వల్ల అక్కడ పోయేటటువంటి ఫ్రీ ఫ్లో ట్రాఫిక్ ఒకటి, తర్వాత ప్రజలకు కూడా పాదచారులకు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంది. దీనికి సంబంధించి గతంలో మన ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ వారితో సిఐ తోటి తర్వాత అక్కడున్న సబ్ ఇన్స్పెక్టర్లతో కూడా జాయింట్ సర్వే చేసి యాక్షన్ తీసుకోవడం జరిగింది. వాళ్ళకి గతంలో నోటీసులు కూడా ఇవ్వటం జరిగింది. అయితే స్ట్రీట్ వెండర్స్ని మనకేంటంటే వాళ్ళకి ఒక యాక్ట్ ఉంది కాబట్టి వాళ్ళని మనం డిస్టర్బ్ చేయలేము, లైవ్లీహుడ్ని కాబట్టి వాళ్ళని పూర్తిగా సర్ది ట్రాఫిక్కి అంతరాయం లేకుండా, లేదు అని అంటే మనకి కొత్తగా కట్టే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర కొంత ప్లేస్ ఉంది, ఈ పార్కింగ్ జోన్ ఒకటి ఏర్పాటు చేసేసి ఈ పార్కింగ్ సంబంధించి వెహికల్స్ అన్ని అక్కడ పార్క్ చేసుకుని కొనుగోలుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అక్కడ పార్క్ చేసుకునే విధంగా ఏర్పాటు చేయడానికి మా ప్లాన్ చేస్తున్నాం. దీనికి సంబంధించి మన డిఎస్పీ గారితో ఈ విషయము గౌరవ శాసనసభ్యులు శ్రీ పాశం సునీల్ కుమార్ గారితో కూడా చర్చించి ఏ విధంగా మనం దీన్ని కంట్రోల్ చేయగలమని చెప్పిన ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రిపేర్ చేసుకొని, ఈ మెయిన్ ఏదైతే ఇప్పుడు సంగం థియేటర్ మెయిన్ మెయిన్గా ఏంటంటే బాటిల్ నెక్, పక్కన థియేటర్ కూడా ఉంది అక్కడ. దానివల్ల ఏమవుతుందంటే బాటిల్ నెక్ పాయింట్ అవుతుంది కాబట్టి పీక్ అవర్స్లో చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది, ట్రాఫిక్కి ట్రాఫిక్ జామ్ అవటం కూడా ఉంది. దీన్ని కంట్రోల్ చేయడం కోసము ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటాము. పోలీస్ డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేట్ చేసుకొని త్వరలో ఒక కొలిక్కి వచ్చి దీన్ని ప్రాబ్లం సాల్వ్ చేసే.
అది ఖచ్చితంగా మా డిఎస్పీ గారు మా ఎస్పీ గారితో మాట్లాడి ఒక మీటింగ్ కండక్ట్ చేయించి ఏ విధంగా చేస్తే గూడూరులో ట్రాఫిక్ సమస్య సమస్య పోతుంది అనేటువంటి విషయం వాళ్ళతో మాట్లాడి మేము తీసుకోవాలి. మేము ఏ చెప్పు ఏదంటే చెప్పేసి అది చేయకుండా పోతే మళ్ళీ ఇబ్బంది. ఖచ్చితంగా మా ఎస్పీ గారితో డిస్కస్ చేసి అది చేస్తామని చెప్పి నేను.